Hello guys, welcome to A1 Garuda Cafe. ఈ షార్ట్లో నా కెఫేకి పెట్టిన name boards ఎలాంటి డిజైన్ చేయించాను, ఎలాంటి మెటీరియల్ యూజ్ చేశాను, ఈ కంప్లీట్ డీటెయిల్స్ నేను మీకు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చి ఈ కెఫేకి ఈ నేమ్ పెట్టడానికి రీజన్ ఏమంటే, తిరుమలకి వెళ్ళి మొక్కుకొని వచ్చిన వన్ మంత్కి మా కెఫే ఒక ప్లేస్ సెట్ అయిందనమాట. సో అందుకని ఆయన గుర్తుగా నేను గరుడ అనే పేరుని ఇంక్లూడ్ చేశాను. అండ్ ఆల్సో ఈగల్ సింబల్ పెట్టించాము. ఫస్ట్ మీరు చూస్తున్న బ్లాక్ బోర్డ్ వచ్చి లాలీపాప్ బోర్డ్. ఈ లాలీపాప్ బోర్డ్ అక్రిలిక్ మెటీరియల్తో చేస్తారు. అండ్ 3D పెట్టించాం లెటర్స్ కానీ ఈగల్ సింబల్ కానీ. ఇది వచ్చి అరౌండ్ 10,000 దాకా అయ్యింది మాకు. అండ్ పెద్ద బోర్డు, మెయిన్ బోర్డు వచ్చి 2D పెట్టించాము, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తో. అండ్ లోపల గ్లో లైట్ వచ్చి గోల్డ్ కలర్ వేపించాము.
ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి నైట్ వ్యూ. చిన్న బోర్డ్కి పెద్ద బోర్డ్కి రెండింటికి గోల్డ్ కలర్ వేపించాము, సో that నైట్లో బాగా ఎలివేట్ అవుతుందనేసి. Thanks for watching.
Hello guys, welcome to A1 Garuda Cafe. ఈ షార్ట్లో నా కెఫేకి పెట్టిన name boards ఎలాంటి డిజైన్ చేయించాను, ఎలాంటి మెటీరియల్ యూజ్ చేశాను, ఈ కంప్లీట్ డీటెయిల్స్ నేను మీకు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చి ఈ కెఫేకి ఈ నేమ్ పెట్టడానికి రీజన్ ఏమంటే, తిరుమలకి వెళ్ళి మొక్కుకొని వచ్చిన వన్ మంత్కి మా కెఫే ఒక ప్లేస్ సెట్ అయిందనమాట. సో అందుకని ఆయన గుర్తుగా నేను గరుడ అనే పేరుని ఇంక్లూడ్ చేశాను. అండ్ ఆల్సో ఈగల్ సింబల్ పెట్టించాము. ఫస్ట్ మీరు చూస్తున్న బ్లాక్ బోర్డ్ వచ్చి లాలీపాప్ బోర్డ్. ఈ లాలీపాప్ బోర్డ్ అక్రిలిక్ మెటీరియల్తో చేస్తారు. అండ్ 3D పెట్టించాం లెటర్స్ కానీ ఈగల్ సింబల్ కానీ. ఇది వచ్చి అరౌండ్ 10,000 దాకా అయ్యింది మాకు. అండ్ పెద్ద బోర్డు, మెయిన్ బోర్డు వచ్చి 2D పెట్టించాము, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తో. అండ్ లోపల గ్లో లైట్ వచ్చి గోల్డ్ కలర్ వేపించాము.
ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి నైట్ వ్యూ. చిన్న బోర్డ్కి పెద్ద బోర్డ్కి రెండింటికి గోల్డ్ కలర్ వేపించాము, సో that నైట్లో బాగా ఎలివేట్ అవుతుందనేసి. Thanks for watching.